ప్రముఖులతో ప్రచారం చేయించడం, పెట్టుబడిదారులను నిండా ముంచడం ఈ మధ్య కాలంలో ఈ కాన్సెప్ట్ ఎక్కువగా వినబడుతోంది. హైదరాబాద్ కేంద్రంగా ఇటువంటి మోసాలు వెలుగులోకి వస్తున్నాయి. తాజాగా స్టార్ హీరోయిన్స్ ను కూడా నిండా ముంచాడు ఓ గనుడు. మీరు ప్రచారం చేస్తే లాభాల పంట పండిస్తా అని చెప్పి స్టార్ హీరోయిన్స్ ను తన వ్యాపారానికి వాడుకుని పెట్టుబడుల సొమ్ముతో విలాసాలు చేస్తున్నాడు. Tritiya Jewellers అధినేత Kanthi Dutt మోసాలపై ఇప్పుడు హైదరాబాద్ లో కేసు నమోదు చేశారు. SustainKart అనే సంస్థను స్థాపించి Kanthi Dutt స్టార్ హీరోయిన్స్ తో పెద్ద ఎత్తున ప్రచారం చేయించాడు. స్టార్ హీరోయిన్లు పరిణీతి చోప్రా, సమంత సహా పలువురు ఈ సంస్థకు ప్రచారం చేశారు. పరిణీతి చోప్రా బ్రాండ్ అంబాసిడర్ గా కొనసాగుతుండగా శ్రీజారెడ్డి అనే మహిళా వ్యాపారవేత్త ద్వారా పెట్టుబడులు పెట్టించాడు. ఈ సంస్థలో హీరోయిన్స్ ప్రచారం చేయడమే కాకుండా పెట్టుబడులు కూడా పెట్టారు. తమ పెట్టుబడులు ఉండడంతో హీరోయిన్స్ ఫ్రీగా ప్రమోషన్స్ చేసినట్లు సమాచారం. బాలీవుడ్ హీరోయిన్ పరిణీతి చోప్రా భారీగా పెట్టుబడి పెట్టినట్లు వార్తలు వస్తున్నాయి. సమంత, ప్రముఖ డిజైనర్ శిల్పారెడ్డి, కీర్తి సురేష్లతో కూడా పెట్టుబడులు పెట్టించడం గమనార్హం. ఇతను దాదాపు 100 కోట్లకు పైగా మోసానికి పాల్పడ్డట్టు వార్తలు వస్తున్నాయి. సెంట్రల్ క్రైమ్ స్టేషన్ లో కూడా Kanthi Dutt పై కేసులు నమోదు చేశారు. శ్రీజారెడ్డి అనే మహిళా వ్యాపారవేత్త చేసిన ఫిర్యాదుతో పోలీసులు అరెస్ట్ చేసేందుకు ప్రయత్నం చేస్తున్నట్లు సమాచారం. గత నెల 20న ఈడీ అండ్ సిబిఐకి పెట్టుబడిదారులు ఫిర్యాదులు చేశారు. పెట్టుబడులు పెట్టిన సొమ్ముతో 2 ఆడి కార్లు కూడా కొన్నాడని గుర్తించారు. అలాగే ముంబైలో ఒక విల్లా కూడా కొన్నాడని వార్తలు వస్తున్నాయి. వీటిపై ఇప్పుడు పోలీసులు ఫోకస్ చేశారు. కాజల్ అగర్వాల్ కూడా ఈ సంస్థకు ప్రచారం చేసింది. అతని మోసాలు వెలుగులోకి రావడంతో హీరోయిన్లు పెట్టుబడి తిరిగి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇక పెట్టుబడులు ఏం చేశాడు అనే దానిపై సరైన లెక్కలు లేవని పోలీసులకు చేసిన ఫిర్యాదులో శ్రీజారెడ్డి పేర్కొంది. సమంత ఫ్రెండ్ డిజైనర్ శిల్పారెడ్డి ఈ సంస్థలో ముందు పెట్టుబడి పెట్టింది. ఆమెతో కలిసి Kanthi Dutt వ్యాపారం మొదలుపెట్టాడు. అయితే వ్యాపారంలో మోసాలున్నట్లు గ్రహించి తాను బయటకు వచ్చానని ఆమె పేర్కొంది.